ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ గర్భఫలము నీ భూఫలము దీవింపబడును. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము నాలుగవ వచనంలో దేవుడి మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా మాటను నీవు శ్రద్ధగా విన్నప్పుడు ఈ యొక్క దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయని ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి పద్నాలుగు వచనాల్లో దేవుడు ఈ మాటలు తన ప్రజలైనటువంటి వారికి దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క మాటను ఎప్పుడైతే మనం వింటామో మన యొక్క జీవితంలో మనము దీవించబడమే కాకుండా మన సంతానము దీవించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా చేయబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి నీ గర్భఫలము నీ భూఫలము కూడా దీవించబడుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని మాట మన యొక్క జీవితంలో ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనము ఎప్పుడైతే అలాగన విధేయత చూపేవారంగా ఉంటామో మనము మన సంతానము మనకు కలిగినంత కూడా దేవుడు దీవించేవాడుగా ఉంటాడు. మన పితరుడైనటువంటి అబ్రహాము దైవజనుడు అలాగన విధేయత చూపుతూ వచ్చినాడు. అందును బట్టి దేవుడు అబ్రహామునకు ఇస్సాకును అనుగ్రహిస్తూ వచ్చినాడు. అదే విధానంలో ఇస్సాకు కూడా లోబడుతూ వచ్చిన కారణం చేత యాకోబు ఏశావులను దేవుడు ఇస్సాకునకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఇలాగున మన పితరులు చూపించిన ఆత్మీయమైనటువంటి మాదిరిలో మనము కూడా విధేయత చూపినప్పుడు దేవుడు మనల్ని తప్పకుండా దీవించి విస్తరింపజేసేవాడుగా ఉంటాడు. దేవుని వాక్యానుసారంగా హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు చెప్పినట్లుగా నిశ్చయముగా నేను నీకు దీవిస్తా, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేస్తానని దేవుడు అలాగ అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని మనకును దేవుడు దయచేసేవాడుగా ఉంటాడు. నిన్ను తలగా నియమిస్తాను కానీ తోకగా నియమించను. నువ్వు అప్పిచ్చేవాడవుగా ఉంటావు కానీ అప్పు చేసేవాడవుగా ఉండవు అని దేవుడు వాగ్దానం చేసినాడు. మరి నీవు పైవాడవుగా ఉంటావు కానీ కిందివాడవుగా ఉండవు అని ప్రభు సెలవిస్తున్నాడు. ఇవన్నీ కూడా మన జీవితంలో కలగాలి అంటే మొట్టమొదట ఆయన మాటను మనం శ్రద్ధగా వినేవారంగా ఉండాలి. ఎప్పుడైతే శ్రద్ధగా వింటామో మన యొక్క జీవితంలో తప్పకుండా అటువంటి దీవెనలు ఆశీర్వాదాలు మనం పొందుకునే వారంగా ఉంటున్నాం. దేవుని వాక్యం వింటి దాన్ని గైకొని వారు మరీ ధన్యులని బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది. కేవలం వాక్యాన్ని మనం చెవులతో విని క్రియల్లో చేయకపోతే మన జీవితంలో ఆశీర్వాదాలకు దూరం అవుతాం. అలా కాకుండా దేవుని చిత్తానుసారంగా మనం జరిగించి దీవించబడదుము గాక.